గారు జోహార్, పివి రావు గారు జోహార్, పివి రావు గారు జోహార్, గడ్డం వెంకటస్వామి గారు జోహార్, గడ్డం వెంకటస్వామి గారు జోహార్, గడ్డం వెంకటస్వామి గారు. కొనసాగి అందరికీ జై భీమ్. ఈరోజు మాల మహానాడు రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు, ఐఏఎస్ పదవిలో ఉండి 2005న మరణించినటువంటి స్వర్గీయ గౌరవనీయులు పివి రావు గారి వర్ధంతి సందర్భంగా మాల మహానాడు, సమతా సైనిక్ దళ్ మరియు ఉరుముల కళాకారులు అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఆయనకు ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయిన తెలంగాణలో ఉన్నటువంటి గడ్డం వెంకటస్వామి లోక్సభ అలియాస్ గుడిసెల వెంకటస్వామి గారి 10వ వర్ధంతి సందర్భంగా ఆయనకు కూడా ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉరుముల కళాకారులు మరియు సమతా సైనిక దళ్, మాలమహానాడు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం మనము ఏదైతే వర్గీకరణ అంశం కావచ్చు, ఈరోజు మాలలకు ఒక ధైర్యాన్ని పోస్తూ వివిధ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో మాల సంఘాలు ఉన్నాయంటే, 100 వరకు ఉన్నాయంటే కారణం కేవలం పివి రావు గారే. ఆయన మన మధ్య లేకపోవడం చాలా విచారకరం. కానీ ఆయన స్థాపించిన ఈ మాల మహానాడు భవిష్యత్తులో ఈ మాలలందరూ ఏకమై రాజ్యాధికారం వైపు కానీ మన సమస్యల వైపు కానీ ఆయన పోరాట స్ఫూర్తిని తీసుకొని ముందుకు వెళ్తామని ఆశిస్తూ మరొకసారి ఆ మహనీయులిద్దరికీ జోహార్లు అర్పిస్తూ జై భీమ్, జై భారత్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ పివి రావు గారు, జోహార్ గుడిసెల వెంకటస్వామి గారు, జోహార్ పివి రావు గారు.